శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణం. అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశుల వారి రాశి ఫలాలు అంటే సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో క్లుప్తీకరించుకుందాం మనకున్నటువంటి పరిధిలో. మేషరాశి వారికి ముందుగా ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 3 అండి. ఈ రాశి వారికి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారైనా సరే లాభించి రాణించడం జరుగుతుంది. పట్టిందల్లా బంగారం అన్నట్లుంటుంది. మరి స్థిరాస్తి వ్యవహారాలు చక్కబడతాయి. గృహంలో వివాది శుభకార్యాలు గురించి చర్చ జరుగుతుంది. అలాగే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఇక ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసానికి, ఉద్యోగాలకు, విదేశాలకు వెళ్ళటానికి జరుగుతుంది. క్లిష్టమైన సమస్యలు పరిష్కారానికి వస్తుంది. స్త్రీలకు సంబంధించి ఆరోగ్య విషయంలో చాలా పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని సాధిస్తారు. నగలు, చీరలు అలాంటివన్నీ కూడా కొనుక్కుంటూ ఉంటారు. ఉద్యోగస్తులకు అనుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతూ ఉంటాయండి. ఇక మేషరాశి అయిపోయింది కదా. ఇక వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3 అండి. ఈ రాశి వారికి అన్ని విధాలు కూడా కష్టఫలదాయకంగా ఉంటుంది. ఆదాయం మించిన ఖర్చులు ఉంటాయి. ఏ పని తలపెట్టినా సరే ముందుకు సాగకపోవట, వృత్తి ఉద్యోగాలలో ఉన్నవారికి అధికార వర్గం వారితో అనేక చికాకులు కలుగుతూ ఉంటాయండి. స్థల మార్పులు జరుగుతాయి. ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపిస్తుంది. స్త్రీల వల్ల కుటుంబంలో కలతలు వస్తాయి. బంధువర్గంలోని వారితో విరోధాలు పెరుగుతాయి. అభిప్రాయ భేదాలు కలుస్తాయి. అలాగే రావాల్సిన బాకీలు వసూలు కాకపోవటం. ఏదైనా సరే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఫలాలు ఎలా ఉన్నాయంటే సమముజ్జీలుగా ఉన్నాయి. అంటే అటు కష్టాలు ఉన్నాయి, ఇటు సుఖాలు ఉన్నాయి. ఈ రాశి వారు తప్పనిసరిగా శనికి ప్రతి శనివారం నాడు పూజ చేసుకోవటం చాలా మంచిదండి. ఇక మిథున్ రాశి. మిథున్ రాశి వారికి సంబంధించి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6 అండి. ఈ రాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలాలు ఉంటాయి. వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాదులో ఉన్నవారికి అధికారుల మీద నుంచి ఒత్తిడి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అలాగే ఇష్టం లేని స్థలాలకు బదిలీలు ఉంటాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలు రాకపోవచ్చు. మరి అట్లాగే విద్యార్థులు కష్టపడి చదివినా కానీ ఉత్తీర్ణులు కాలేరు. రెండవ ఛాన్స్లో మంచి మార్కులతో పాస్ అవటం ఖాయం. ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు వచ్చినా కాలయాపన జరుగుతుంది. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయ వారికి వేధింపులు ఎక్కువగా ఉంటాయి. ఇక వ్యాపారస్తులకు క్రయ విక్రయాల్లో బాగా జరుగుతూ ఉంటాయి. లాభించిన దానికి తగ్గ ఖర్చులు ఉంటాయి. కళాకారులు, అలాగే క్రీడాకారులు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి సరైన అవకాశాలు రావు.
వ్యయ ప్రయాసాలు, ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. ఇక కర్కాటక రాశికి సంబంధించినటువంటి రాశి ఫలాలు: ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6 అండి. మరి ఈ రాశి వారికి ధన విషయంలో అన్ని విధాలా బాగుంటుంది. ఏ పని తలపట్టినా సరే లాభదాయకంగా ఉంటుంది. పెండింగ్ వ్యవహారాలు పరిష్కారానికి వస్తాయి. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. వ్యాపార అభివృద్ధి, ధనలాభం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణం, వాహనం కొనటం జరుగుతుంది. గృహాలందు వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. శరీర ఆరోగ్యం బాగుండకపోవటం ఉంటుంది. ఆలస్యంగా పనులు జరుగుతూ ఉంటాయి. విద్యార్థులైతే పరీక్షల్లో పాస్ అవటం జరుగుతుంది. జ్ఞాపశక్తి తగ్గటం జరుగుతుంది. విద్య యందు నిర్లక్ష్యత ఏర్పడుతుంది విద్యార్థులకు. ఇక వ్యాపారస్తులకైతే లాభసాటిగా ఉంటుంది. అధికారుల యొక్క ఒత్తిడి హెచ్చుగా ఉంటుంది. ధన వ్యయంతో పరిస్థితులు చక్కదిద్దుకోవచ్చు. ఇళ్లలో ఉన్నటువంటి గృహిణులకు మానసిక చికాకులు తప్పదండి. ప్రతి చిన్నదానికి ఏదో తెలియని ఆందోళనతో మానసికంగా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు స్త్రీమూర్తులు. ఏ సింహరాశి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2 అండి. మరి ఈ రాశి వారికి ప్రారంభం నుండి అన్ని విధాలా బాగుంటుంది. మరి ధన గౌరవాదులకు లోటు ఉండదు. నూతన వ్యక్తులతో స్నేహ లాభాలు కూడా పెంపొందుతూ ఉంటాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే స్థిరాస్తిని అభివృద్ధి చేయడం జరుగుతుంది. బంధుమిత్రులు కలుస్తూ ఉంటారు. సహకారం లభిస్తుంది వాళ్ళ నుంచి. శత్రుబాధలు తొలగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుందండి. ఏ విద్యార్థులకైతే శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుందండి. ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇహ స్త్రీమూర్తులకు సంబంధించినంత వరకు కొత్త కొత్త వస్తువులు, స్థిరాస్తి వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక కన్యారాశి సంబంధించి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2 అండి. ఈ రాశి వారికి ప్రారంభం లగాయతు అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభించడం జరుగుతుంది. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కోర్టు వ్యవహారాలు, పెండింగ్ కేసులు పరిష్కారానికి పరిష్కార దిశగా వస్తాయి. అలాగే తలంచిన కార్యాలు నెరవేరుతాయి. ధన గౌరవాదులకు లోటు ఉండదు. చర్మ సంబంధమైనటువంటి బాధలు తొలగిపోతాయి. భార్యకు అనారోగ్యం చేస్తుంది. శస్త్రచికిత్స, అలాగే ప్రయోగ దోష బాధలు, నరఘోష ఎక్కువగా ఉంది ఈ రాశి వారికి. అలాగే స్పెక్యులేషన్ ఫలిస్తుందండి. అలాగే వ్యాపారస్తులకు నూతన ఏజెన్సీలు కలిసి వస్తూ ఉంటాయి. ఏ విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. లా, ఇంజనీరింగు, మెడికల్ విద్యార్థులు శ్రద్ధగా చదివితే కనుక ర్యాంకులు వస్తే విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. ఈ తులారాశి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5 అండి. ఈ రాశి వారికి ధనం ఎంత సంపాదించినా ఆదాయానికి మించిన ఖర్చులు కనిపిస్తూ ఉంటాయి. తలంచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో కలిసి రాకపోవటం జరుగుతుంది. నమ్మిన వారి వలన దగాలు జరుగుతాయి, మోసపోవటం జరుగుతుంది, చోరభయం ఉంటుంది. ఎంత మంచిగా మనం వ్యవహరించుకుందాం అనుకున్నా పేచీలు, వివాహాది శుభకార్యాలకు ఆటంకాలు కలుగుతాయి, కాలయాపన జరుగుతుంది. ఇదివరకు సంపాదించింది దాచుకున్న సొమ్ము దొంగల పాలవుట, అధికారుల వల్ల భయం ఉంటుంది. దొంగల పాలవుట అంటే అనారోగ్యం పాలవటం వలన ఖర్చులు జరగటం ఉంటుందండి. కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కొనటం జరుగుతుంది. పిత్రార్జిత ఆస్తులు అమ్మటం కూడా జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు బాధ్యతలు ఎక్కువై పని ఒత్తిడి ఉంటుంది. ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయ వారికి తరచుగా మార్పులు జరుగుతాయండి. తులారాశికి సంబంధించి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు మనకి గోచరిస్తూ ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి, ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5 అండి. ఈ రాశి వారికి యోగ విషయాల్లో చాలా బాగుంటుంది. ఏ వృత్తి ఉద్యోగాదుల్లో ఉన్నా సరే వారికి సాంఘికంగాను ధనగౌరవాదుల విషయంలోనూ చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, మార్పులు జరుగుతాయి. వివాహాది శుభకార్యాలు ఇంట్లో నెరవేరుతాయి. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు బాగా జరిగి లాభించి రాణించడం జరుగుతుంది. రుణబాధలు తొలగిపోతాయి. బాకీలు వసూలవుతూ ఉంటాయండి. అలాగే బంధుమిత్రులు కలుస్తూ ఉంటారు. నూతన వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలు ఏర్పడతాయి. మధ్య మధ్య ఊహించని చిక్కులు, అనారోగ్యం, నిరుత్సాహం ఏర్పడుతుంది. ఎముకలు విరగటం జరుగుతుంది. అంటే చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయని సూచిస్తుంది. విద్యార్థులకు సంబంధించి పరీక్షల్లో మంచి మార్కులు వచ్చి పాస్ అవటం జరుగుతుంది. ర్యాంకులు వస్తాయి. మరపు, జ్ఞాపక శక్తి తక్కువగా ఉండటం వలన సరస్వతీదేవిని ఆరాధించడం ఈ రాశి వారికి, ఈ విద్యార్థులకు ముఖ్యంగా ఉంటుంది. క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ, సినీ నటీ నట వర్గానికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు వాళ్ళని వెతుక్కుంటూ వస్తాయి. ఇహ ధనుస్సు రాశి, ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. రుణాలు చేయటం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలకు ఆటంకాలు, ఉద్యోగస్తులకు ఇష్టం లేని స్థలాలకు, దూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతుంటాయి. గృహ నిర్మాణం నిమిత్తం వ్యాపారంలో పెట్టుబడి పెట్టుటకు గాను నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా తగాదాలు ఏర్పడుతూ ఉంటాయి ఇంట్లో. అలాగే మనస్పర్ధలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య అననుకూల వాతావరణం కనిపిస్తుంది. బంధువర్గం వారితో విరోధాలు పెరుగుతూ ఉంటాయండి. ఏ ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతుంటాయి. విద్యార్థులు పట్టుదలతో చదివితేనే కానీ పాస్ అవటం కష్టం. ర్యాంకులు వస్తాయి. ఉన్నత చదువులు వచ్చేటువంటి అవకాశాలున్నా ఫలితాలు శూన్యంగా కనిపిస్తున్నాయి. ఇక మకర రాశి, ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1.
ఈ రాశి వారికి అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. తలపెట్టిన పనులు దిగ్విజయంగా నెరవేరుతాయి, కానీ ఆలస్యంగా జరుగుతాయి. ఏదైనా సరే వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందగలుగుతారు. అలాగే గౌరవాదులు లోటు ఉండదు. సంఘంలో శత్రుబాధలు లేకుండా ఉంటుంది. హోదాగల వ్యక్తులతో స్నేహ లాభాలు జరుగుతాయి. అలాగే పరిచయాలు పెంపొందించుకున్నట్టుకు ఏర్పడుతుంది. పిల్లల అభివృద్ధిలోకి వస్తారు. ఉద్యోగాభివృద్ధి కలుగుతుంది. నూతన గృహ ప్రవేశం చేస్తారు. అలాగే ఇంట్లో ఇల్లాలి కోసం నగా నట్ర ఖర్చు పెట్టి ఆవిడ తృప్తికరమైనటువంటి జీవితాన్ని ఈ సంవత్సరం మీరు ప్రసాదిస్తారు. అలాగే వ్యవసాయదారులకు పంటలు బాగా పండి లాభించడం జరుగుతుంది. మెట్ట పంటల వలన లబ్ధి చేకూరుతుంది. ధనాదాయం జరుగుతుంది. వ్యాపారస్తులకు ధనదాయం బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడం చాలా మంచిది. వ్యాపారాలు ఉన్న వాళ్ళు బ్రాంచీలు కూడా పెట్టుకుంటారండి. ఇక కుంభరాశికి సంబంధించి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 1. ఈ రాశి వారికి ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్న మాదిరిగా ఈ సంవత్సరం గడిచిపోతుంది. ప్రతి పని యందు ఆటంకాలు అవుతాయి. కాలయాపన జరుగుతుంది. ధన విషయంలో చికాకులు ఏర్పడతాయి. రుణాలు చేయటం జరుగుతుంది. బంధువర్గంతో విరోధాలు ఏర్పడతాయి. అలాగే అధికారుల వల్ల భయం, కోర్టు వ్యవహార చిక్కులు, వృత్తి విడిపోవటం అవకాశాలు కలుగుతాయి. తర్వాత వృత్తి నుంచి విడిపోయే అవకాశాలు కలుగుతాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. మొత్తానికి ఈ కుంభరాశి వారికి సంబంధించి ఈ సంవత్సర ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కొన్ని లాభాలు చేకూరుస్తాయి, కొన్ని నష్టాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. వ్యవసాయదారులకు రెండు పంటల్లోనూ ఆశించినంత దిగుబడి రాదండి. మొత్తానికి చూస్తే కుంభరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ ఆఖరిగా మీనరాశి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి ప్రారంభంలాగా అయితే సామాన్యంగా జరుగుతుంది ఈ సంవత్సరం. తలపెట్టిన ప్రతి పనికి ఆటంకాలు ఏర్పడతాయి. ఆలస్యానికి కారణాలు అవుతూ ఉంటాయి. ఏదైనా కృషి చేసినా సరే కృషి నిర్వీర్యం అవుతుంది. అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ప్రతి విషయం సంకల్పంతోనే ఆగిపోతుంది కానీ ముందుకు సాగదు. ఏ వ్యాపారస్తులకు ఆశించేంత వ్యాపారం జరగదు. లాభాలు కూడా చేకూరవు. కుటుంబంలో తగాదాలు వస్తాయి, మనస్పర్ధలు వస్తాయి. అది కూడా పిల్లల వల్ల మనస్పర్ధలు ఎక్కువగా పెరుగుతాయి. కుటుంబంలో కోపావేశాలు పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబంలో చికాకులు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటిది ఏర్పడదు. సఖ్యత లేకపోవటం జరుగుతుంది. దానివల్ల మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వారు. అలాగే పనిముట్ల వల్ల గాయాలు జరుగుతాయి. వాహన ప్రమాదాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. ఉద్యోగులపై పై అధికారుల వేధింపులు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరి వ్యాపారస్తులకు క్రయ విక్రయాల వలన మొదట్లో కొంత లాభం కలిసి వచ్చినా అర్ధభాగం తర్వాత నష్టాలు వస్తాయి. క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ నటీనటి వర్గానికి, గాయకులకు ప్రారంభంలో ఉన్న ప్రోత్సాహం, గుర్తింపు అంతగా మిగతా శేషభాగంలో 6 నెలల్లో ఉండదు. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. మరి 12 రాసుల వారికి సంబంధించినటువంటి ఫలితాలను నేను ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు రాసినటువంటి పంచాంగాలను దృష్టిలో పెట్టుకొని వాటి నుంచి ఆమూలాగ్రంగా సేకరించి క్లుప్తీకరిస్తూ Naarumanchi నోట ఓ మంచి మాట శీర్షికన 12 రాసుల వారికి అందజేశాను. ఉగాది రేపు వస్తుంది. ఉగాది రోజు కన్నా ముందు రోజున మన పంచాంగ శ్రవణం చేశాము. చక్కగా అందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం మేలు చేకూర్చాలని, అందరికీ బాగుండాలని చెప్పి యథా రాజా తథా ప్రజ అన్నట్టు అంతా సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని Naarumanchi కోరుకుంటూ స్వస్తి.